ఫ్రెండ్స్, జనన మరణాలు మన చేతుల్లో ఉన్నాయా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకుందాం. ఎస్, జననం మన చేతుల్లో లేకపోవచ్చు. స్పిరిచువాలిటీ ప్రకారం అయితే జననం కూడా మనం కావాలని ఆ భగవంతుడి దగ్గర ప్రామిస్ చేసి ఈ జన్మలో మనం ఏం నేర్చుకుంటాం, ఏమి సాధిస్తాం, ఏ తల్లిదండ్రులు కావాలి, తోడబుట్టిన వాళ్ళు ఎవరు కావాలి, భర్త ఎవరు కావాలి, బంధువులు ఎవరు కావాలి, ఇలా అన్నీ మన నిర్ణయం ప్రకారం, మన పాపకర్మల ప్రకారం, రుణాల ప్రకారం మనం జన్మ తీసుకుంటాం. కిందటి జన్మలో రుణపడిన వాళ్ళ రుణాలు తీర్చుకోవడం కోసం ఈ జన్మ తీసుకుంటాం. ఇది శాస్త్రం చెప్తుంది. అది జరిగిపోయింది, మనకి తెలీదు. అప్పుడు మాట ఇచ్చినా భగవంతుడికి మనం భూమి మీదకి వచ్చేటప్పటికి అన్నీ మర్చిపోతాం. ప్రాపంచిక మాయలో పడేస్తారు మనల్ని. అందుకే గత జన్మ 7 ఏళ్ల వరకు గుర్తుంటుంది. అందుకే కింద జన్మలో చేసినవి ఆగిపోయిన వాళ్ళ పాప కర్మలు కానీ, బంధాలు కానీ, బాధ్యతలు కానీ గుర్తొస్తాయి. తర్వాత గుర్తుండవు. వారు అప్పుడు మాట్లాడే మాటలు అవన్నీ కొన్ని కొన్ని లింక్ అవుతాయి. అలా మనకి తెలుస్తుంది అని శాస్త్రం చెప్తుంది. కొన్ని సాక్ష్యాలు కూడా గత జన్మలు తెలుసుకున్న చిన్న చిన్న వాళ్ళు కూడా మనం ఎన్నో సందర్భాల్లో వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. జరిగిపోయింది, మనకి తెలియదు. కానీ మరణం మాత్రం మన చేతుల్లోనే ఉంది. ఖచ్చితంగా మన చేతుల్లోనే ఉంది. ఎలా అంటే మనం చేసే కర్మల్ని, మనం ఆలోచించే ఆలోచనలు, మనం తీసుకున్న బాధ్యతలకి కొంచెం బాధ వల్ల మనసు విరక్తి, వైరాగ్యం అన్నీ మనలోకి వచ్చేస్తాయి. మనం తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు ఈ జన్మ ఎందుకురా బాబు తీసుకున్నాం, దీనికన్నా చనిపోవటమే మేలు, పోతే ఏ గొడవ ఉండదు, ఇవాళ పోతే రేపటికి రెండు, బతికితేనే ఆయుష్ ఎక్కువ, ఏళ్ళు బతుకుతాం, పోయిన లెక్కేముంది, నేను పోయినా ఏడ్చేవాళ్ళు లేరు, ఇలాంటి మాటలన్నీ అనుకుంటూ ఎంతో బాధతో ఉంటాం మనం. ఇలా అన్నప్పుడు అన్నీ కోరుకున్నది మనమే. మరి మనం కోరుకున్న దానికి తగ్గట్టు ఏదైనా మనం డిసీజ్ వచ్చినప్పుడు, తట్టుకోలేని అనారోగ్యం వచ్చినప్పుడు, అప్పుడు కొంచెం సేపు బాధపడతాము, కొంచెం సేపు దేవుడా నన్ను బతికించు, నన్ను అప్పుడే తీసుకెళ్ళిపోయావా, తీసుకెళ్ళిపోతున్నావా, ఇంకా నేను ఏమీ చూడనే లేదు ఈ ప్రపంచాన్ని, నేను సాధించింది ఏమీ లేదు, నాకెన్నో ఆలోచనలు ఉన్నాయి, ఆశలున్నాయి, ఏవీ తీరకుండానే వెళ్ళిపోతున్నానా అని భయపడిపోతాం, బాధపడిపోతాం. మన చుట్టూ ఉన్న వాళ్ళు మన గురించి ఎన్నో రకాల మొక్కులు మొక్కుతూ ఉంటారు. మరి మనం కూడా అలాగే ఆ ఆపద సమయంలో ఎన్నో రకాల మొక్కులు మొక్కుతాం. కానీ ఆ దైవానికి ఏమైనా సంబంధం ఉందా అంటే కోరుకున్నది ఎవరు? నాకెందుకు వచ్చిన ఈ జన్మ, నేను పోతే బాగుండు అని కోరుకున్నది ఎవరు? మనమే కదా. మరి పోవటానికి కారణం వెతుక్కుని మన దాకా వచ్చినప్పుడు బాధపడింది ఎవరు? మనమే కదా. ఇది మర్చిపోతాం. మర్చిపోయి అప్పుడు మళ్ళీ మొదలు, మళ్ళీ మామూలు. మరి ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే మనం బాధపడకుండా ఉండాలి, ఆ కష్టం నుంచి గట్టెక్కాలి, మన బాధ్యతల్ని మనం తెలుసుకోవాలి, ఏ జన్మనైతే మనం సఫలీకృతం చేసుకోవాలి, ఏ బాధ కష్టం తీరకుండా మళ్ళీ మనం వెళ్ళిపోయినంత మాత్రాన ముక్తి మోక్షం వచ్చేస్తాయా? మళ్ళీ ఈ జన్మలో రావు. మన శరీరం మాత్రమే వదిలిపెట్టేసి వెళ్ళిపోతాం. ఆత్మలో ఉన్న బాధ్యతలు, బంధాలు, ప్రేమలు, పగలు, ద్వేషాలు, ఈర్ష్యలు అన్నీ ఆత్మలోనే ఉంటాయి. ఆత్మకేవి అంటావు అంటారు కదా, ఆత్మ నీటిలో నానదు, ఇవన్నీ భగవద్గీతలో మనకు తెలుస్తుంది కదా. అలాగే ఎలా అయితే ఉంటుందో ఈ గుణాలు కూడా ప్రేమ, బంధం, బాధ్యతలు ఉండబట్టే మళ్ళీ మనం జన్మ తీసుకుని గత జన్మల్ని గుర్తు చేసుకుంటూ గత జన్మ బాధ్యతల్ని మోస్తూ ఉన్నాం. మరి అలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి. మనం ఇప్పుడు ఏదో తొందరలో బాధలో మనం ఇలా అనుకున్నంత మాత్రాన మనం వెళ్ళిపోయి మళ్ళీ ఆ బాధ్యతలన్నీ మళ్ళీ ఫుల్ఫిల్ చేయటానికి మళ్ళీ జన్మ తీసుకుని మళ్ళీ రాకుండా ఈ జన్మలోనే సంపూర్ణంగా అన్ని బాధ్యతల్ని నిర్వహిస్తూ ఏ విషయంలోనూ బాధపడకుండా సంపూర్ణంగా ముక్తిని మోక్షాన్ని సాధించాలి అంటే మన ఆయుష్ని మన చేతుల్లో ఉంచుకోవాలి. అదెలా సాధ్యం? ఎలా సాధ్యమంటే ప్రతిరోజు కొంచెం సేపు ధ్యానం చేయడం. ధ్యానం అంటే మానసిక ప్రశాంతత మాత్రమే కాదు, మన ఆయుష్ను పెంచుకోవచ్చు. ధ్యానం అంటే తపస్సు. ఒక మార్కండేయుడిని గుర్తు తెచ్చుకోండి, ఒక ప్రహ్లాదుడిని గుర్తు తెచ్చుకోండి, ఒక ధ్రువుడిని గుర్తు తెచ్చుకోండి. మరి వాళ్ళందరూ ధ్యానం చేసే ఆయుష్ని పొందారు. మనకి తెలియని కథలేం కాదు కదా. మరి వాళ్ళు సాధించలేగలిగింది మనం ఎందుకు సాధించలేకపోతున్నాము అంటే మనం సమయం, సాధన ఏవి ఇవ్వట్లేదు. సమయమే సాధన అన్నారు. అందుకని మనమేమి అడవుల్లోకి వెళ్ళి తపస్సులు చేయట్లేదు, వాళ్ళ మళ్ళీ త్యాగాలు చేయట్లేదు, సన్యాసం స్వీకరించట్లేదు. అన్ని బంధాల నుంచి రాగద్వేషాలు వదిలేసేయండి అని చెప్పట్లేదు. మన కుటుంబంలోనే ఉండి సంసారమే నిర్వాణం, సంసారంలోనే నిర్వాణం, నీ కుటుంబ బాధ్యతల్ని నువ్వు మోస్తూనే అన్ని బంధాలని తీసుకుంటూనే నువ్వు సమయం కొంచెం సేపు సేపు పెడితే ఆ సమయమే సాధన. ఆ సాధన ద్వారా నువ్వు అనుకున్నది సాధించవచ్చు, నీ లక్ష్యాల్ని నువ్వు చేరుకోవచ్చు, నీ ఆయుష్ను నువ్వు పెంచుకోవచ్చు. నీకు కావలసిన అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఆ మరణాన్ని స్వీకరించవచ్చు. అంతటి శక్తి ధ్యానానికి ఉంది. ఇచ్ఛా మరణం మన చేతుల్లో ఉంది అని పత్రిజీ స్పష్టంగా చెప్పారు. మరి అలాంటిది మరణం మనకి అర్థం కావాలి. ఏ విషయంలోనూ నేను ఇంకా ఆలోచించను, బాధపడను అంటే ఏ విషయంలో ఎంత ఆలోచించాలో అంతవరకే ఆలోచిస్తాం. ధ్యానానికి ముందు ఎక్కువగా ఆలోచిస్తాం ప్రతి విషయాన్ని. ధ్యానం అంటూ మనకి తెలిసాక సమపాళ్లల్లో ప్రతి విషయాన్ని ఆలోచించగలుగుతాం, అంతటి స్థిరత్వంగా ఉండగలుగుతాం. మరి అలాంటి ధ్యానాన్ని అందరం చేద్దాం, సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉందాం. ఓకే ఫ్రెండ్స్, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. Okay friends, thank you.